నమస్తే, జర్నలిస్ట్ మీ కేఎంఆర్. ఆంధ్రప్రదేశ్లో అధికార టీడీపీ ప్రభుత్వం ఏర్పడి నలభై ఐదు రోజులు దాటుతుంది. ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్లో రాజకీయ పరంగా గత ప్రభుత్వంలో జగన్మోహన్ రెడ్డి గారికి అన్నీ తానే నడిపించిన పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి మీద అధికార టీడీపీ ప్రభుత్వం మెడకి ఉచ్చు బిగించేలా చుట్టుముట్టేస్తుంది రకరకాల కేసులతో. ఇప్పటికే చాలా అంటే రెండు వందల యాభై పైబడి అసైన్డ్ భూములను తన బినామీల ద్వారా చివరికి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి యొక్క సతీమణికి కూడా అసైన్డ్ భూముల్ని వందల ఎకరాలు బినామీలు ప్లస్ ఆయన మిసెస్ పేరు మీద కూడా భూములు రాయించేసి ఆక్రమించుకున్నది ప్రస్తుతం ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం అభియోగాలుగా కనిపిస్తున్నాయి. ఇప్పటికే పోలీసులు ఆ దిశగా అడుగులు వేస్తూ విచారణ చేస్తున్నారు. రెవెన్యూ పరంగా సాక్షాత్తు ఆంధ్రప్రదేశ్ ప్రిన్సిపల్ సెక్రటరీ సిసోడియా కూడా దీని మీద సంబంధించిన అధికారుల్ని, జిల్లా కలెక్టర్ని ఆదేశాలు ఇచ్చి క్షేత్రస్థాయి నుంచి కూడా సమాచారం తెప్పించుకుని పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పైన ఏమేమి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి అతని కుటుంబ సభ్యులందరూ కూడా ఇలాంటి అఘాతాలకు పాల్పడ్డారు కాబట్టి వారిపైన కఠినంగా వ్యవహరించాలనేది ప్రభుత్వం భావిస్తున్న తరుణంలో మదనపల్లిలో జరిగిన ఘటన ఈవేళ పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారికి కొంత ఇబ్బందిగా కలిగే పరిస్థితి కనిపిస్తుంది. మరి అక్కడ ఆర్డీఓ కార్యాలయం దగ్ధం సంబంధించిన వ్యవహారంలో మరి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క అనుచర గణమే దీనికి పాల్పడ్డారనేది పోలీసులు ప్రాథమికంగా ఒక నిర్ధారణకు వచ్చారని మనకున్న సమాచారం. మరి ఈ పరిస్థితిలో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని టార్గెటెడ్గా టీడీపీ ప్రభుత్వం అడుగులు వేస్తుంది అనేది స్పష్టంగా కనిపిస్తుంది. ప్రతిరోజు తెలుగుదేశం పార్టీకి అనుకూలంగా ఉన్న పత్రికల్లో పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారి గురించి పెద్ద పెద్ద కథనాలు, ప్రతిరోజు ఏం జరుగుతుంది, ఏ ఏ ప్రాంతంలో ఏమేమి ఎకరాలు, ఎన్ని ఎకరాలు ఆక్రమించారు, ఆ ప్రాంతంలో అతను చేసిన ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి ఏంటనేది కూడా లెక్కలు చెప్పే విధంగా కూడా టీడీపీ అనుచర పత్రికలు కూడా ప్రచారం ప్రసు ప్రచురిస్తున్నారు. మరి ఏదేమైనా కొద్ది రోజుల్లో రెండు మూడు నాలుగు రోజుల్లోనే పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి గారిని అరెస్ట్ చేయడానికి కూడా రంగం సిద్ధం చేస్తున్నట్టు తెలిసింది. రకరకాల యొక్క కారణాలు, ఒకటి మదనపల్లి ఆర్డీఓ కార్యాలయం దగ్ధం సంబంధించి కానీ, అదేవిధంగా ప్రభుత్వ భూముల్ని అసైన్డ్ భూములందరూ కూడా వందల ఎకరాలు ఆక్రమించుకున్న తీరు కానీ, వీటన్నిటిపై కూడా ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి పైన కేసులు పెట్టి అరెస్ట్ చేయాలనేది ఒక లక్ష్యంగా కనిపిస్తుంది అనేది ప్రస్తుతం ysrcp నాయకులు ఆరోపిస్తున్నారు.
పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డిని అరెస్ట్ చేసే లెక్కైతే రాష్ట్ర వ్యాప్తంగా ysrcp పెద్ద ఎత్తున ఆందోళన చేయడమే కాకుండా సాక్షాత్తు ysrcp పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు రంగంలో దిగడం ఖాయమన్నది స్పష్టంగా కనిపిస్తుంది. మరి ప్రభుత్వం కూడా ఆచితూచి అడుగులు వేస్తూనే చట్టాలకి కరెక్ట్గా ఎక్కడైతే పెద్దిరెడ్డి రామచంద్ర గారి యొక్క ఐదు సంవత్సరాలు చేసిన అవినీతి ఏమైతే ఉన్నాయో కూడా ఆధారాలను సేకరించే పనిలో ప్రభుత్వ పెద్దలు ఉన్నారు. మరి ఆ దిశగా పోలీస్ అధికారులు, రెవెన్యూ శాఖ అధికారులు కూడా రంగంలో దిగి పెద్దిరెడ్డి రామచంద్రరెడ్డి యొక్క అవినీతిని బయటికి తీసి, ఆధారాలతో బయటికి తీసి ప్రభుత్వానికి చూపించాలి. ప్రభుత్వం కూడా పెద్దిరెడ్డిని అరెస్ట్ చేయాలన్నది ఒక దృక్పథంగా పెట్టినారు. మరి నాలుగైదు రోజులు ఆంధ్ర రాష్ట్రంలో అలాంటి ప్రయత్నం జరుగుతుందని చెప్పి చర్చ జరుగుతుంది. మరి ఏం జరుగుతుందో చూద్దాం.
గత ఇరవై సంవత్సరాలుగా దంత సమస్యలతో పాటు దవడ మరియు ముఖ సంబంధ సమస్యలకు చక్కని చికిత్సలు అందిస్తున్న శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, నరసింహారావుపేట, ఏలూరు. ఎమర్జెన్సీస్ లో వాడే ఆక్సిజన్ కాన్సన్ట్రేటర్లతో పాటు air purify, U V light sterilizer, U L V fogger వంటి పరికరాల ద్వారా పరిశుభ్రమైన వాతావరణంలో చికిత్స అందించబడుచున్నది. ఆర్వీజీ ద్వారా అతి తక్కువ రేడియేషన్ ఉపయోగించి దంతవ్యాధి నిర్ధారణ మరియు రూట్ కెనాల్ వైద్యం చేయబడుచున్నది. డెంటల్ లేజర్ ద్వారా కుట్లు లేకుండా సర్జరీలు, ఇంప్లాంట్స్ కిట్స్ ద్వారా పళ్ళు లేని వారికి ఫిక్స్డ్ దంతాలు, రూట్ కెనాల్ చికిత్సలకు ఎండోమోటర్ వంటి ఆధునిక పరికరాలు కలిగిన నమ్మకమైన డెంటల్ క్లినిక్. అత్యంత ప్రామాణికమైన ఆటోక్లావింగ్ పద్ధతిలో శుభ్రపరిచిన ఇన్స్ట్రుమెంట్స్ వాడడం మా ప్రత్యేకత. దంత సమస్యలకు చికిత్సతో పాటు విరిగిన దవడ మరియు ముఖ ఎముకలకు చికిత్స, ఎత్తు మరియు వంకర దవడలకు కాస్మెటిక్ సర్జరీ, యాక్సిలోఫేషియల్ వంటి చికిత్సలకు చిరునామా శ్రీ రామకృష్ణ దంత వైద్యశాల, వేములపల్లి రెసిడెన్సీ అపార్ట్మెంట్, నరసింహారావుపేట, ఏలూరు.
ఏ ఏ ఏ
ఏంది మామ, ఒక సీటు కూడా ఖాళీ లేదు.
వీళ్ళందరినీ మాయం చేసే మ్యాజిక్ ఉంటే బాగున్ను.
నా దగ్గర కేజీ మ్యాజిక్ ఉంది. జీవి మాల్లో ఆషాఢం కేజీ సేల్.
జీవి మాల్ ఆషాఢంలో కేజీ సేల్ అంట.
మహిళలకు షాపింగ్తో మగాళ్ళకి సీట్లు ఫ్రీ అయినరా.
ఏవండి, జీవి మాల్కి వచ్చేయండి షాపింగ్ బ్యాగులు మోయడానికి.
జీవి మాల్ చలో చలో కిలో కిలో.